అసెంబ్లీలో తన తల్లి నారా భువనేశ్వరిని వైసీపీ సభ్యులు అవమానించారని మంత్రి నారా లోకేష్ ఆరోపించారు. ఈ క్రమంలో మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత అంబటి రాంబాబు కౌంటర్ ఇచ్చారు. అంతేకాకుండా నారా లోకేష్కు సవాల్ కూడా విసిరారు. శాసనసభలో తాను లోకేష్ తల్లిని అవమానించినట్లు నిరూపిస్తే బేషరతుగా క్షమాపణ చెప్పి రాజకీయ నిష్క్రమణ చేస్తామంటూ ఛాలెంజ్ చేశారు. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు పారిపోయారని వైసీపీ సభ్యులు అంటున్నారని, చంద్రబాబు హౌస్కి వచ్చారని, అయితే వైసీపీ సభ్యులు అసెంబ్లీ సాక్షిగా తన తల్లిని అవమానించి అదే రోజు కావాలని సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టారని, దాంతో చంద్రబాబు అసెంబ్లీకి రావడం మానేశారని లోకేష్ అన్నారు.
ఎక్కడ అవమానించలేదు సార్, ఎక్కడ అవమానించలేదు. మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారా హౌస్ లో? మీరు ఉన్నారా హౌస్ లో? మీరు ఉన్నారా హౌస్ లో? ఆ రోజు మా తల్లిని అవమానించారు అక్కడ.
కూర్చోండి.
మీరు ఉన్నారా హౌస్ లో? షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు. ఏనాడు మేము మాట్లాడలేదు.
కూర్చోండి ఇజ్రాయెల్ గారు.
ఏనాడు.
అయితే తాను ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని నిరూపిస్తే రాజకీయాల నుంచి నిష్క్రమిస్తానంటూ అంబటి ఎక్స్లో పోస్టు పెట్టడంపై మంత్రి నారా లోకేష్ ఎలా స్పందిస్తారో చూడాల్సిందే. నారా భువనేశ్వరిపై అంబటి రాంబాబు గతంలో చేసిన అనుచిత వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారాయి.
చంద్రబాబు నాయుడు గారు బంగారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
ఇలాంటి తరుణంలో ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.